ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. లిక్విడ్స్ బాగా తీసుకుంటే one sixty one one zero one six జీరోనా one ten by సిక్స్టీయా?
ఇవన్నీ
బీపీ పెరిగాను.
మన ఈఎస్ఐ వాళ్ళు మనకి ప్రతి సంవత్సరం మెడికల్ క్యాంప్ పెడుతున్నారు. అలాగే ఎప్పుడూ మనం అడుగుతూ ఉంటే వాళ్ళు పెడుతున్నారు. ఈసారి వాళ్ళే వచ్చి మేము పెడతాము అని చెప్పేసి వాళ్ళే ఈఎస్ఐ వాళ్ళే మన అడిగి వాళ్ళే మనం బాగా చొరవ తీసుకుని మనం ఒకటికి రెండు సార్లు చెప్పకపోయినా మళ్ళీ వాళ్ళే కాదు మీ ఇప్పుడు ఈ మెడికల్ క్యాంపు కోసం చాలామంది ఈఎస్ఐ అంటే ఒక ఏదో ఒకటి రెండు సంస్థలకు పరిమితమైంది కాదు, కానీ వాళ్ళకి చాలా మొహమాటాలు లేకపోతే వాళ్ళని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. అయినా సరే మనకి మన ఒక ఆశయం కోసం ఒక ముందు మన దగ్గర పెట్టాలని చెప్పేసి వాళ్ళు అనుకుని మనని అడిగారు. అందుకని ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నుంచి వైద్యులు వచ్చారు. మనకి కంటి కళ్ళు, తర్వాత గైనకాలజిస్టు, అలాగే హార్టు.
ఎట్లా ఉపయోగించుకోవాలి, దీంతో పాటు మన ఆరోగ్యం మన మనతో పాటు.
Ready sir.
అందరికీ శుభోదయం అండి. అందరికీ శుభోదయం అండి. ఇది ఈరోజు విశాలాంధ్ర ఆవరణలో ఈఎస్ఐ కార్డు హోల్డర్స్కి వాళ్ళ బెనిఫిట్స్ కోసం అని చెప్పి అవేర్నెస్ కమ్ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతోంది. మన విశాలాంధ్ర యాజమాన్య సహకారంతో, అను హాస్పిటల్ యాజమాన్య సహకారంతో మరియు ఒక ఆప్థమాలజీ డాక్టర్స్ వాళ్ళందరూ కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ సెంటర్ ఫర్ సైట్ ఆ హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళు వీళ్ళందరి సహకారంతో మనకి ఇప్పుడు విజ విశాలాంధ్రలో ఒక awareness camp, medical camp conduct నిర్వహించడం జరుగుతుంది. బేసిక్ ఏంటంటే మా డైరెక్టర్ గారు శ్రీ బి ఆంజనేయులు గారు, ఈఎస్ఐ డైరెక్టర్ గారు, ఈ అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి కొంచెం ఈఎస్ఐ బెనిఫిషరీస్కి మనం ఈఎస్ఐ గురించి కొంచెం చెప్తే వాళ్ళు ఈఎస్ఐని కొంచెం వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈఎస్ఐ పథకం ఉందని తెలియకపోవడం వల్ల మన బెనిఫిషరీస్, ఈఎస్ఐ బెనిఫిషరీస్ నష్టపోతున్నారు. అందువల్ల మనమే పేషెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారో ఆ ఫ్యాక్టరీస్కి కానీ ఆ యూనిట్స్కి కానీ వెళ్ళి మనం వాళ్ళకి ఈ screening programs, awareness camps conduct చేస్తే వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు తెలుసుకుంటారు ఈఎస్ఐ గురించి, తీసుకుని వాళ్ళు వాళ్ళ గురించి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళు ఏదైనా సరే ఈఎస్ఐని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం జరుగుతోంది. ఆ ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మనం విశాలాంధ్రలో మనం క్యాంపు కండక్ట్ చేస్తున్నాం. మనం ఈఎస్ఐ గురించి వాళ్ళందరికీ చెప్పాము. ఈఎస్ఐ బెనిఫిషరీస్ వాళ్ళు contributions zero point seven five percent వాళ్ళ వేజెస్ నుంచి తీసుకుని three point two five percent మనం విశాలాంధ్ర యాజమాన్యం వాళ్ళు వేసి మొత్తానికి గవర్నమెంట్కి కట్టడం మూలంగా ఈ నెట్వర్క్ హాస్పిటల్స్, డిస్పెన్సరీస్ మన ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి dispensaries, secondary care hospitals, tertiary hospitals tie up పెట్టుకోవడం మూలంగా ఇక్కడ జరగని వైద్యం ఏదన్నా ఉంటే కనుక మనం టైఅప్ హాస్పిటల్స్కి రాసి పెద్ద పెద్దలాగా మనకి రెనల్ ప్రాబ్లమ్స్ కానీ, క్యాన్సర్ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే హార్ట్కి సంబంధించిన స్టంట్లు వేయడం కానీ ఇవన్నీ కూడా టెరిషరీ హాస్పిటల్కి రాసి అంతా కూడా డిస్పెన్సరీ నుంచి టెరిషరీ హాస్పిటల్ వరకు మొత్తం కూడా వైద్యం ఫ్రీగా అందించడం జరుగుతోంది పేషెంట్స్కి. ఇది వాళ్ళకి చెప్పి వాళ్ళని అవేర్ చేసి వాళ్ళని ఈఎస్ఐ యొక్క బెనిఫిట్స్ని వాడుకోమని చెప్పడానికి ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది.
Okay sir. ఈరోజు విశాలాంధ్ర ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో మన విశాలాంధ్ర కార్యాలయంలో ఈఎస్ఐ ఈఎస్ఐ టౌను ఈస్ట్ డిస్పెన్సరీల ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం. ఈ శిబిరంలో అను హాస్పిటలు, అలాగే సెంటర్ ఫర్ సైట్ కంటి హాస్పిటలు, ఇంకా ఇతర ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి స్పెషలిస్టులు వచ్చి చికిత్స అందిస్తున్నారు. ఈ శిబిరంలో దాదాపు ఉదయం పదకొండు పది గంటలకు ప్రారంభమైన ఈ శిబిరం మధ్యాహ్నం రెండింటి వరకు కొనసాగింది. ఈ శిబిరంలో దాదాపు రెండు వందల మంది పరీక్షలు చేయించుకున్నారు. వాళ్ళందరికీ కూడా అవసరమైన మందులు ఉచితంగా అందజే ఈఎస్ఐ కార్పొరేషన్ వాళ్ళు అందజేశారు. ఈ శిబ ఈ శిబిరం మా విశాలాంధ్ర ఎంప్లాయీస్కి ఎంతగానో ఉపయోగపడింది. ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళకి, అలాగే వినియోగించుకుని ఈ కార్యక్రమం జయప్రదం చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు పీపీ అయిపోయింది. పెడతాను.
కాదు సార్, మన దగ్గర ఫోన్ నెంబర్ తీసుకుంటున్నారు పేషెంట్.
తీసుకోండి.
అది మీరు తీసుకోండి సార్, సరిపోతుంది.
ఫోన్ నెంబర్స్ నాకు లేవు.
మీకు కావాలా?
ఇది మా దగ్గర ఉంటుంది.
బిజీ అయిపోతానండి. అమ్మా, ముందు ఆ సార్ పేరు బీపీ ఎంత ఉంది? కాదు.